Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమో అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ముప్పై తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మన ఛానల్లో వచ్చే టమోటా అన్ని మార్కెట్ టమోటా టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాము. తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది ముప్పై కిలోల బాక్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది కలికిరి మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక ఎనిమిది వందలు అయితే టాప్ ధర పోయింది పదహైదు కిలోల బాక్సు. కలక కలికిరి కలకడ చూ కలకడ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందలు అయితే పోయింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందలు అయితే పోయింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఏడు వందల యాభై రూపాయలు అయితే పోయింది. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు ఎనిమిది వందలు అయితే పోయింది. ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై ఐదు కిలోల బాక్సు పన్నెండు వందలు అయితే పోయింది. ఇంకా పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయలు అయితే పోయింది. మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో పదమూడు వందలు అయితే పోయింది. ఇంకా ఏలంపాటు ఉంది. తర్వాత వచ్చి నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ముప్పై ఇరవై ఐదు కిలోల బాక్సు పదహారు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అలాగే పలమనేరు మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు పదకొండు వందల వరకు అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. నిన్న మొలకల చెరువు మార్కెట్ కూడా నిన్న మా అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా జరిగాయి ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ధరలు అనేది బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. రోజు రోజుకి పెరుగుతూ ఉంది, స్టాక్ తగ్గుతూ ఉంది, ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయన్నమాట. అందులోనూ క్వాలిటీస్ కూడా మంచిగా వస్తున్నాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ చెప్పటం మర్చిపోయినాను ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ కూడా పదహైదు కిలోల బాక్సే ఏడు వందలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్ ఈరోజు. మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టమోటా ధరలు చూసారు కదా ఎలా ఉన్నాయో. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.